హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం అయితే మొదలైంది. మనకి ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయి. సో మీకు గనక 3 ఎకరాల నుండి మీకు ఇంకా రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్లో అయితే తెలియండి. ఎందుకంటే మనకి ఈ రోజు నుంచి అయితే మళ్ళీ ఈ రోజు, రేపు, ఎల్లుండి లోపు అయితే మనకి 5 ఎకరాల లోపు ఉన్న రైతులకి, అంటే 3, 4, 5 ఎకరాల రైతులు ఉన్నారు కదా, వీళ్ళకైతే మనకి ఈ 2 రోజులలో డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను, ఎవరెవరికి రుణమాఫీ అవుతుంది అనేది. సో మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే రైతు బంధు డబ్బుల గురించి అయితే చాలామంది అయితే అడుగుతున్నారు, మాకు డబ్బులు ఇంకా పడలేదు, పడతాయా లేదా అనేది అయితే చాలామంది కంగారులో ఉన్నారు. సో ప్రభుత్వం అయితే మనకి ఈ నెలాఖరులోపు, అంటే మనకి ఇంకొక 2 రోజులు ఉంది కాబట్టి ఈ నెలాఖరులోపు 5 ఎకరాల లోపు కేటగిరీ, అంటే మనకి 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, 3, 4, 5, ఇప్పటికే 2 ఎకరాల లోపు వాళ్ళు అయితే ఎప్పుడో పూర్తయినాయి. ఒకవేళ మీకు 2 ఎకరాల భూమి ఉండి మీకు ఇంకా డబ్బులు పడకపోతే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్లో తెలియండి. సో ఇప్పటికైతే మొత్తం 100కు 100% అయితే 2 ఎకరాల లోపు రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయి పూర్తి స్థాయిలో. కానీ 3 ఎకరాల వాళ్ళకు కూడా ఇంకొక 3 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. సో వీళ్ళకి కూడా మనకైతే ఈ రోజు నుంచి అయితే జమ అవుతాం అయితే మొదలైంది. ఇక్కడ చూసుకుంటే ఇప్పటివరకు 46 లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. 2 నుంచి 3 ఎకరాల కేటగిరీకి అయితే ప్రస్తుతానికైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ అవుతున్నాయి. మనకి ఈ రోజు అయితే 3 ఎకరాల వాళ్ళు పూర్తయిన తర్వాత 4 ఎకరాల వాళ్ళకి, 4 ఎకరాలు అంటే ఆ ఎకరానికి 5,000 చొప్పున 4 × 5,000 20,000 రూపాయలు అయితే మీ బ్యాంక్ ఖాతాలలో అయితే రేపు కానీ ఎల్లుండి కానీ అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక్కడ చూసుకుంటే మనకి ఇంకా 23 లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడాలి. సో ఇందులో ప్రస్తుతం అయితే 2 నుంచి 3 ఎకరాల కేటగిరీ వాళ్ళు ఉన్న వాళ్ళకైతే, అంటే వీళ్ళు సన్నకారు రైతులు కాబట్టి వాళ్ళకైతే 48 లక్షల మంది రైతులు ఉంటే 3 ఎకరాల వాళ్ళు ఇప్పటివరకు అయితే 46 లక్షల మందికి అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా 2 లక్షల మందికి నగదు బదిలీ చేస్తే 3 ఎకరాల వాళ్ళకు కూడా పూర్తవుతుంది. అంటే మనకు 3 ఎకరాల వాళ్ళు పూర్తయిన తర్వాత మనకి 4 ఎకరాల వాళ్ళు ఉంటారు కదా, ఈ 4 ఎకరాలు 5 ఎకరాల వాళ్ళకైతే రేపు ఎల్లుండిలో అయితే వీళ్ళకి కూడా జమ చేయడం అయితే మొదలవుతుంది. మనకి ఫిబ్రవరి మొదటి వారానికి అయితే మొత్తం ప్రతి ఒక్కరికి, అంటే మనకున్న 68 లక్షల మంది రైతులు ఉన్నారు కదా రైతు బంధు అర్హులు, వీళ్ళందరికీ కూడా వీళ్ళ ఖాతాలలో అయితే మనకి ఫిబ్రవరి మొదటి వారం లోపు అయితే కంప్లీట్ అవుతుంది. కానీ 5 ఎకరాల వాళ్ళకైతే మనకి 2 రోజులలో, అంటే జనవరి 31 వరకు అయితే మీ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. మీరైతే మీ బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకొని మీకు డబ్బులు వచ్చాయా రాలేదని అయితే కింద కామెంట్ చేయండి. అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఈ రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో వేసిన తర్వాత రుణమాఫీ గురించి అయితే ఆలోచన అయితే చేస్తుంది. అది కూడా తొందరలోనే దానికి సంబంధించి అప్డేట్ కూడా రాబోతుంది. సో ఇదైతే రైతులందరికీ చాలా పెద్ద శుభవార్తగా చెప్పుకోవచ్చు. మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తామని చెప్పారు కదా, అది కూడా ఈ రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత అందరి అర్హులు ఉన్న రైతులకి డబ్బులు వేసిన తర్వాత 2 లక్షల రుణమాఫీ గురించి కూడా అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.